ఇది నిజంగా అన్యాయం అండి. 7 యుద్ధాలు ఆపిన మహానుభావుడు the great US president Donald Trump గారికి
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. Ultra paints.
Nobel peace prize ఎందుకు ఇవ్వరండి? మేం ఖండ ఖండాలుగా ఖండిస్తున్నాం ఈ నిర్ణయాన్ని. ఇప్పుడు ట్రంప్ పైన ట్రోల్స్ ఇలాగే వస్తాయి ఇక. రీజన్ వెనెజువెలాకు చెందిన ఎంపీ మారియా కొరీనా మచాడోను నోబెల్ శాంతి బహుమతి వరించింది. వెనెజువెలా ఎంపీగా ఉన్న మారియా ఆ దేశ విపక్ష నేతగా ఉంటూనే వెనెజువెలా సైనికీకరణను వ్యతిరేకించారు. ప్రజాస్వామ్య పద్ధతిలోనే దేశంలోని సమస్యలను పరిష్కరించుకోవాలని ప్రకటించి ఆమె స్ఫూర్తిదాయకంగా నిలిచారని నోబెల్ శాంతి బహుమతికి ఆమె అర్హురాలంటూ అకాడమీ ఆమె సేవలను కొనియాడింది. ఈ అవార్డు కోసం ట్రంప్ కూడా విశ్వ ప్రయత్నాలు చేశారు. ఆపరేషన్ సింధూర్ అంటూ భారత్ పాక్ మధ్య జరిగిన ఉగ్రవాద యుద్ధాన్ని తనే ఆపానని, హమాస్తో ఇజ్రాయెల్ యుద్ధం ఆపేలా ట్రై చేశానని, ఇలా ప్రపంచంలో 7 యుద్ధాలు తనే ఆపాను కాబట్టి నోబెల్ శాంతి బహుమతి తనకే ఇవ్వాలంటూ ట్రంప్ చేసిన ప్రయత్నాలన్నీ ఫలితాలను ఇవ్వలేదన్నమాట.
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. Ultra paints.